హాయ్ హలో నమస్తే, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా బాబు బర్త్డే వ్లాగ్ అండి. మే ఫోర్త్న మా బాబు బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి. బర్త్డే సందర్భంగా మేమైతే అన్నప్రసాదం పెట్టించాం అండ్ సింపుల్గా సెలబ్రేషన్స్ కూడా చేసాం. సో అదంతా కూడా ఇవాళ వ్లాగ్లో డీటెయిల్గా షేర్ చేశానండి. సో వీడియో అంతా కొంచెం అంతా లెంతీగానే ఉంటుంది, సో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's go to the Tanishq birthday celebrations.
Good morning. ఈరోజు అయితే నా బర్త్డే.
So morning లేవంగానే యాజ్ యూజువల్ నా రొటీన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. లైక్ ఇల్లు ఊడవడం, తుడచడం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుళ్ళని కూడా కడిగేసుకున్నాను. ఇంకా దేవుళ్ళని కడిగేసిన తర్వాత స్వామికి పువ్వులు, పండ్లు అన్నీ పెట్టేసి దేవుడి గదిని అంతా కూడా ఇలా సింపుల్గా అలంకరించుకున్నాను. తర్వాత ఇంకా మా బాబు నిద్ర లేచిన తర్వాత వాడికి స్నానం చేపించేసి బాబుతోనే పూజ చేయించాను. మా బాబు దీపం పెట్టడం, పూజ చేయడం ఇవన్నీ కొంచెం ఇంట్రెస్ట్గానే చేస్తాడండి. ఇంకా కొబ్బరికాయ కొట్టడం కష్టం అని చెప్పేసి నేనే కొట్టాను. కొబ్బరికాయ కొట్టి స్వామికి ప్రసాదం సమర్పణం చేసిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసామండి.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే.
వరాననే సహస్రనామ
సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే.
రామనామ వరాననే. ఇక ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్తున్నామండి. టెంపుల్కి వెళ్ళడం కోసం అనేసి పువ్వులు, పండ్లు, కొబ్బరికాయ అన్నీ కూడా తీసేసుకొని దగ్గరలో ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మాకు అందరు దేవుళ్ళు ఉంటారండి. అండ్ ఇక్కడ వన్ వీక్ నుండి కూడా నవగ్రహ శాంతి పూజలు అయితే చాలా బాగా జరుగుతున్నాయండి. ఇంకా మేము కూడా వినాయకుడి దగ్గర పూజ చేసేసుకున్నాం.
పునః పూజాం చ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికామవరోహయామి, గజానారోహయామి, మూషికానారోహయామి. చెప్పండి. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి.
సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజా సమర్ప.
సో చూసారు కదా, వన్ వీక్ నుండి నవగ్రహ శాంతి పూజలు అయితే చాలా బాగా జరిగాయండి. నిన్న మే ఫిఫ్త్తో అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మేము కూడా శివుడి దగ్గర అర్చన చేయించుకున్నాం మా బాబు పేరుతో.
శివయ్య దగ్గర అర్చన పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారికి మా బాబు బర్త్డే స్వామి అని చెప్తే మంచిగా ఆశీర్వదించారు. మనకు తోచినంత దక్షిణ ఇచ్చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది ఇలా స్పెషల్స్ డేస్లో. అండ్ ఇక్కడ వచ్చేసి సద్గురు అండి, ఈయన ఆశీర్వాదం కూడా చాలా మంచిది. ఇక్కడ స్వామివారి ఆశీర్వాదం తీసుకోమని చెప్పాను. ఇక్కడ స్వామివారి పాదుకలు కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా పక్కనే ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసామండి. నార్మల్ డేస్లో సాయిబాబా టెంపుల్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. థర్స్డేస్ టైంలో అయితే మనకి కొంచెం క్రౌడీ క్రౌడీగా ఉంటుందండి. అదే నార్మల్ టైమ్స్లో అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మేము కూడా మంచిగా దర్శనం చేసేసుకున్నాం. ఇలా నార్మల్ డేస్లో మనకి ఎంత ప్రశాంతత కావాలంటే అంత ప్రశాంతత ఇక్కడే ఉంటుందండి. ఇంకా నేను ఉట్టి మహోత్సవం వ్లాగ్స్ గురించి పూజారి గారితో మాట్లాడుతూ ఉన్నాను. మా వాళ్ళేమో ఇంకా ప్రశాంతంగా కూర్చున్నారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ.
రాముడు మంచి బాలుడు లెక్క కూర్చున్నావే.
ఇంకా చాలా గుడులు తిరగాలి మేము. ఎన్ని ఒకటి ఒక దాంట్లో అంటే
ఇప్పటికి రెండు గుళ్ళే కదా పోయింది, ఎన్ని గుళ్ళు పోయినాం?
మూడు.
ఇంకొక రెండు పోదాంలే, ఫైవ్ అయితే.
ఆహా.
లే,
చూడు చెమ్మట చూడు.
ఎండాకాలం చెమటలే వస్తాయి.
అచ్చా లాస్ట్లో ఫ్యాన్ ఆన్ చేసినా కూడా నాకు ఇంకా.
ఎండాకాలం చెమటలు, వానాకాలం వర్షాలు ఖచ్చితంగా వస్తాయి.
టెంపుల్ నుండి ఇంటికి వెళ్ళిపోయి కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ మేము బయటకు వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామంటే విశ్వప్రేమ వృద్ధ శరణాలయం. చెప్పాను కదండి అన్నప్రసాదం పెట్టించామనేసి. సో ఎక్కడ పెట్టించామనేది మీరు డీటెయిల్గా చూడాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మేమైతే రామేశ్వరం రూట్ నుండి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ వచ్చేసి బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ రామేశ్వరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్ళగానే ఫోర్ రోడ్స్ వస్తాయండి. ఫోర్ రోడ్స్ని క్రాస్ చేసి కొంచెం ముందరికి వెళ్తే ఇసుక తిన్నెలు వస్తాయి. ఇక్కడ మనకి ఒక పెద్ద అమ్మవారి టెంపుల్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్ళామంటే ఆర్టీపీపీ రోడ్ వస్తుందండి. సో ఇదంతా కూడా ఆర్టీపీపీకి వెళ్ళే రూట్. ఇక్కడ మనకి పైప్ లైన్ ఎక్కడైతే ఎండింగ్ అవుతుందో అక్కడే మనకి రైట్ సైడ్లో ఈ ఆశ్రమం కనిపిస్తుందండి. సో ఇక్కడికి ఇలా స్ట్రైట్గా వెళ్ళే వెహికల్స్ అన్నీ ఆర్టీపీపీకి వెళ్తాయండి. ఇటువైపు పైప్ లైన్ సైడ్ వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా ప్రొద్దుటూరు జమ్మలమడుగు బైపాస్ అండ్ ఎర్రగుంట్ల బైపాస్కి వెళ్తాయి. సో ఇటువైపుకి అయితే ఆర్టీపీపీ, ఇటువైపుకి వెళ్తే ప్రొద్దుటూరుకి వెళ్తామండి. సో ఈ వెళ్ళే రూట్లో మనకి ఇలా రైట్ సైడ్లో ఈ ఆశ్రమం కనిపిస్తుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఈ ప్లేస్ అంతా కూడా. సో స్కిప్ చేయకోకుండా చూసేయండి. అండ్ మనం లోపలికి ఎంటర్ అవ్వంగానే ఇలా ఒక బోర్డులో డీటెయిల్గా ఉంటుందండి. విశ్వప్రేమ వృద్ధ శరణాలయం, ఆర్టీపీపీ రోడ్, రామేశ్వరం, ప్రొద్దుటూరు అని చెప్పేసి ఇక్కడ ప్రెసిడెంట్ నెంబర్, ట్రెజర్ నెంబర్ కూడా ఉన్నాయండి. సో ఎవరికైనా యూజ్ అనిపిస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇక్కడ ప్లేస్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. అండ్ ఇక్కడ రామ్ లక్ష్మణ్ గారిని అబ్జర్వ్ చేశారా? సో వీళ్ళు కూడా ఈ సేవా సమితిలో ట్రస్ట్లో ఉన్నారంట. సో ఒకప్పుడు ఫేమస్ ఫైట్ మాస్టర్స్ అండి రామ్ లక్ష్మణ్ గారు. అండ్ ఇక్కడ ఆలీ గారు కూడా ఈ సేవా ట్రస్ట్లో ఉన్నారు. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి తోచిన పని వాళ్ళు చేస్తారండి. అండ్ ఇక్కడ ఎవరైనా కూడా కాలం చేస్తే వాళ్ళకి కూడా ఎవరు లేకపోతే అనాథలైతే ఇక్కడే వీళ్ళే అంతిమ సంస్కారాలు అన్నీ కూడా నిర్వహిస్తారండి. అండ్ ఇక్కడ మదర్ తెరెసా, వివేకానంద గారి గొప్ప గొప్ప ఫో వారి ఫొటోస్ అన్నీ కూడా ఉంటాయండి. సో ఇక్కడ అంతిమ సంస్కారం ఫొటోస్, అలాగే ఇక్కడ ఆలీ గారి ఫోటో కూడా ఉంది చూడండి. అండ్ ఇక్కడ ఈ నెంబర్ వచ్చేసి మెయిన్ నెంబర్ అండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా బెల్ కొట్టంగానే ఎవరి ప్లేట్స్ గ్లాస్ తీసుకొని ఇలా వచ్చి భోజనానికి కూర్చుంటారండి. ఇక్కడ ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే చాలా క్వాలిటీగా ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ అరటిపండు, సమోసా, జాంగ్రీ. సో మనమైతే ఫుడ్ని చేసుకొని తీసుకెళ్ళడం కన్నా కూడా వాళ్ళతోనే మనము కొంచెం అమౌంట్ ఇచ్చి మనం చేపిస్తే బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళు ఎంత తినగలరు, ఏ ఫుడ్ తినగలరు అనేది వాళ్ళకైతే డీటెయిల్గా తెలుస్తుంది కదండి. సో వాళ్ళ స్పైసెస్ని బట్టి వాళ్ళు వంట చేస్తారు. సో ఇక్కడ చూసారు కదా, పులిహోర, వంకాయ, పప్పు, అన్నం, రసం, పెరుగు. సో ఇలా వృద్ధులు ఏవైతే తినగలుగుతారో అవి మాత్రమే వాళ్ళు చేస్తారండి. సో ఎవరైతే ఫుడ్ డొనేషన్కి అమౌంట్ ఇస్తారో వాళ్ళతోనే సర్వ్ చేయిస్తారు. వాళ్ళు ఒకవేళ రాలేకపోతే వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపిస్తారు. ఇక్కడ మా బాబు చూడండి ఎంత మంచిగా వడ్డిస్తున్నాడో. ఇలా సర్వ్ చేయడం అంటే మా బాబుకి చాలా ఇష్టం. అండ్ పిల్లలకి కూడా ప్రతి ఒక్కటి తెలియాలని చెప్పేసి నేను ఈ బర్త్డేకి ఇలా ప్లాన్ చేశాను. యాక్చువల్గా అయితే ఈ బర్త్డేకి మేము కాణిపాకానికి వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మేము నైన్ మంత్స్ బ్యాక్ తిరుమలకి వెళ్తూ వెళ్తూ కాణిపాకానికి కూడా వెళ్ళాం. కాణిపాకంలో మా బాబు బర్త్డేకి ప్రతి ఇయర్ కూడా శాశ్వత పూజ జరిగేటట్టు అమౌంట్ పే చేశామండి. ప్రతి ఇయర్ కూడా బాబు బర్త్డే రోజున గోసేవ జరుగుతుంది, అలాగే కాణిపాక వినాయకుడికి కూడా పూజ జరుగుతుంది. సో ఆ విధంగా అమౌంట్ పే చేసి మా బాబు బర్త్డే రోజున జరగాలనేసి రాపించాము. బట్ అమౌంట్ పే చేసిన తర్వాత ఇది ఫస్ట్ బర్త్డే కదా, మేమే వెళ్ళి పూజ చేయించుకుందాం అనుకున్నాం. బట్ ఈ మంత్ ట్వంటీ సిక్స్న మా ఇంట్లో ఒక ప్రోగ్రామ్ ఉందండి. సో మా హస్బెండ్కి ఇప్పుడు లీవ్, మళ్ళీ ట్వంటీ సిక్స్న లీవ్ అంటే కష్టం అని చెప్పేసి కాణిపాకానికి డ్రాప్ అయిపోయి ఈ అన్నద ఈ అన్నప్రసాదం ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నామండి. సో ఇది కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడంతా కూడా మంచి టైంని స్పెండ్ చేశాము.
వద్దంట్రా.
తనీష్ రెడ్డి పులివెందులకు అన్నదానం చేస్తున్నారు. కూతురు తనీష్ రెడ్డి గారు, తండ్రి ముడిమల విశ్వప్రసాద్ రెడ్డి గారు, ప్రశాంతి గారు, వారికి వారి కుటుంబాలకు ఆరోగ్య సుఖశాంతి ప్రార్థన. అన్నదాత సుఖీ భవాన్, అన్నదాత సుఖీ భవాన్, అన్నదాత సుఖీ భవాన్. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. గోవిందగాలి భగవన్ నామస్మరణే, గోవిందగాలి భగవన్ నామస్మరణే, గోవిందగాలి భగవన్ నామస్మరణే.
భోజనం వడ్డించిన తర్వాత డొనేషన్ ఇచ్చిన వాళ్ళ పేర్లు అన్నీ కూడా చెప్పేసి ఇలా బ్లెస్సింగ్స్ ఇస్తారు కదా, అలా విన్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. చాలా ఇయర్స్ నుంచి కూడా ఈ ఆశ్రమంని మెయింటైన్ చేస్తున్నారండి. అయినా కూడా చూడండి మెయింటెనెన్స్ ఎంత నీట్గా ఉందో. మేము ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ అన్నప్రసాదం పెట్టించాం, మళ్ళీ ఇప్పుడు పెట్టించాం. సో ఇక్కడ రూమ్స్ అన్నీ కూడా చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో. అండ్ ఇక్కడ ఒకప్పుడు వన్ ఫిఫ్టీ మెంబర్స్ అలా ఉండేవాళ్ళండి, ఇప్పుడైతే forty five to fifty five members అలా ఉన్నారు. బట్ ఇక్కడ మెయింటెనెన్స్ అంతా కూడా చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో. చాలా ఓల్డ్ పీపుల్ కూడా ఉన్నారండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి కిచెన్ అండి, ఇక్కడే వంట చేస్తారు వీళ్ళకందరికీ కూడా. ఇంతమందికి వంట చేస్తున్నారు డైలీ, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో చూడండి కిచెన్ అంతా కూడా.
ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు. అన్నదాత సుఖీ భవాన్. ఈరోజు అన్నం చేసి ఆశ్రయించండి. ఎం శివసాయి తనీష్ రెడ్డి ప్రేమ అన్నదానం చేస్తున్నారు. తండ్రి ఎం శివసాయి తనీష్ రెడ్డి గారు, తండ్రి శివప్రసాద్ రెడ్డి గారు, తల్లి ప్రశాంతి గారు, వారికి వారి కుటుంబాల గారు ఆరోగ్య సుఖశాంతులు భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిసి భగవంతుని ప్రార్థన. శ్రీ సాయి శివసాయి తనీష్ రెడ్డి పుట్టినరోజు వంద పుట్టినరోజు హాయిగా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థన. అన్నదాత సుఖీ భవాన్, అన్నదాత సుఖీ భవ. ఇరవై ఊరు అనగా ఆశ్రయించండి. కీర్తేశ్వరులు కండలుగా.
ఇంకా భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి రిటర్న్ అయ్యామండి. సో భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా చూసారా ఎంత మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారో, అలా విన్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. సో అక్కడైతే మేము మంచి టైంని అయితే స్పెండ్ చేసేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. వెళ్తూ వెళ్తూ ఇంకా దారిలో జ్యూస్ తాగాం. ఇంట్లో ఉంటే ఎండలు కనిపించట్లేదు కానీ బయటికి వెళ్తే బీభత్సమైన ఎండలు ఉన్నాయండి. సో ఈ వన్ మంత్ అంతా కూడా బయటికి రాకోకుండా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఇంకా మేము ఇంటికి వెళ్తూ వెళ్తూ ఈవినింగ్ కేక్ కటింగ్ కోసం అని చెప్పేసి కేక్ ఆర్డర్ చేయడానికి బేకరీకి వెళ్ళాం. బిఫోర్ డే కేక్ ఆర్డర్ ఇస్తే డ్రైగా వస్తుందేమో, బర్త్డే రోజు ఆర్డర్ ఇస్తే ఫ్రెష్గా వస్తుందేమో అనుకున్నాను, బట్ ఈ ఎండలకి ఈవినింగ్కే డ్రైగా వచ్చేసింది కేకు. అండ్ ఇంకా మా హీరో కూడా క్యూట్గా రెడీ అయిపోయాడు పింక్ షర్ట్లో. ఈ లోపల వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. ఇంకా పార్టీ స్టార్ట్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్స్ నేమ్ చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తా. నిహారిక అక్క, ఎస్ఎస్విని అక్క, కార్తికేయ, గీత అక్క, సుదీప్.
స్నేహ అక్క వాళ్ళు మిస్ అయినారు కదా?
వాళ్ళు విజయ విజయవాడ పోయినారు.
అంతేనా? ఇంకా మీ ఫ్రెండ్స్ ఇంకెవరైనా రావాలా?
ఇంకెవరు లేరు. ఇంకా లిఖిత్ రావాలి, వాళ్ళ పక్కింటి వాళ్ళు వాళ్ళు అన్న వాళ్ళు రావాలా.
పిలుచుకొని రాపో ఇంక అందరినీ.
అండ్ ఇంకా మా వాడి ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చేసారండి. ఇంకా మేము పార్టీ అయితే టెర్రస్ పైన ప్లాన్ చేసాం. ఇంట్లో కొంచెం వేడిగా ఉంది, అట్ the same time ఇంట్లో అయితే కొంచెం స్పేషియస్గా ఉండదు కదా, టెర్రస్ పైన అయితే మంచి స్పేషియస్గా ఉంది. పిల్లలందరూ కూడా మంచి టైంని స్పెండ్ చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అలా ప్లాన్ చేసాం. ఇంకా మా వాడు బేకరీలో అయితే ఈ గిటార్ కేక్ని సెలెక్ట్ చేసుకున్నాడు. సో చూడ్డానికి కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పేసి మేము కూడా ఇదే తీసేసుకున్నాం. ఇంకా వాడి ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చారు. So let's begin the party.
Happy birthday to you, happy birthday. Sorry.
కొట్టేసి.
సో చూసారు కదా, పిల్లలందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా కేక్ తినేసి చాక్లెట్స్ కూడా తినేసి ఇలా స్ప్రైట్ని అయితే అందరు చీజ్ చేసుకొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి తాగేస్తున్నారు. సో మా ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా కూడా, మా వాడి ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా కూడా ఇది. సో వీళ్ళందరూ కూడా కలిస్తే ఎలా ఉంటుందంటే రచ్చ రచ్చ రచ్చోభ్య అన్నట్టు ఉంటుంది. అసలు గోల గోల చేసేసారు ఒక వన్ అవర్ వరకు.
కార్తికేయ కింద వేసుకుంటున్నారు.
జిడ్డు జిడ్డు ఉంటుంది, అదంతా గలీజ్ అవుతుంది.
ఆ కాలేజీ ఉంటది, అదేమో గుట్ట మీద ఉంటది. ఆ గుట్ట మీద లైన్ రాధికలందరూ నుంచి ఇట్లా బైనాక్యులర్స్ తీసుకుని చూస్తుంటారు, టిల్లు లాంటి లప్పగా ఏడున్నారు ఓన్ అవలాగా చేద్దామని చెప్పి. చాలా పెద్ద కాలేజీ అంటే కదా మీరు. నేను పోయినసారి నేను మీ సూపర్ సీనియర్ నేను ఇప్పటికీ మాట్లాడుకుంటారు దాని గురించి. టిల్లుగాడు ఉన్నన్ని రోజులు రాధిక ఉంటది. ఒక లైలా మజ్ను, ఒక రోమియో జూలియట్, ఒక టిల్లు రాధిక. దాంట్లో ఇద్దరు చచ్చిపోతారు. ఈడ నేను ఒక్కనే సంక నాకుతా. చెప్పు రాధిక, ఏం కావాలి నీకు?
నైట్ వ్యూలో టెర్రస్ బర్త్డేస్ చాలా బాగుంటాయండి. ఇలా మన టౌన్ని మొత్తం చూసుకుంటూ ఇలా లైట్స్తో వెలిగిపోతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా చూడ్డానికి. ఇంకా మేము పైన మంచి టైంని స్పెండ్ చేసేసి బాగా ఎంజాయ్ చేసేసి ఇంకా కిందికైతే వచ్చేసామండి. ఇలా కిందికి వచ్చిన తర్వాత మా వాడికి కొన్ని క్యూట్ గిఫ్ట్స్ అయితే వచ్చేసాయి. సో అవి కూడా అన్బాక్సింగ్ చేస్తామా వీడియో తీయని చెప్పాడు. సో అందుకోసం అనేసి వాడి కోసం అనేసి మళ్ళీ ఇది వీడియో షూట్ చేశాను. సో ఎంత చిన్న గిఫ్ట్ అయినా పెద్ద గిఫ్ట్ అయినా పిల్లలకి గిఫ్ట్స్ని చూస్తే ఎంత హ్యాపీనెస్ కదా. సో అవి అన్బాక్సింగ్ చేసి చూసే వరకు కూడా వాళ్ళకి ప్రశాంతత ఉండదు. సో ఇవన్నీ చూసుకొని వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అందులోనూ వాడికి చాలా ఇష్టమైన డ్రాయింగ్స్, క్రయాన్స్, కప్స్ ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. సో అందుకోసం అనేసి వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో పిల్లలకి గిఫ్ట్స్ అంటేనే ఒక హ్యాపీనెస్ కదా. సో నన్ను కూడా అడుగుతున్నాడు, నువ్వేం గిఫ్ట్ ఇవ్వలేదేమా అని చెప్పేసి. సో నేనైతే మంచి గిఫ్ట్ ఇస్తాలేరా అని చెప్పాను. సో మా వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చాలా మంచి టైంని అయితే స్పెండ్ చేశాడు ఇవాళంతా కూడా.
Okay Tanishq, how is your day?
Super day,
Are you happy?
very very happy. నా బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ చాలా thank you. Thank you so much to all. Bye bye.
So చూసారు కదండి మా బాబు బర్త్డే వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ విశ్వప్రేమ వృద్ధాశ్రమంలో మీరు కూడా ఇలా స్పెషల్ అకేషన్స్లో డొనేట్ చేయాలనుకుంటే వాళ్ళ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేసి చూసేయండి. So that's it for today అండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.